కలిపిండి చల్లాము, కలిపాము. ఇందాక చూసినట్టు వీడియోలో చల్లుతా ఉన్నాము కలిపిండి. నీళ్లు పలసంగా పెట్టుకున్నాం. ఫస్ట్ నుంచి నారు పోసిన కాడి నుంచి వరి కోత దాకా నాకు లైక్లు తక్కువగా ఉండి సబ్స్క్రైబర్స్ కూడా చేయట్లేదు. అయినా కూడా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనం చూపించాలా అంటే ఫస్ట్ నుంచి నార్లు పోసిన కాడి నుంచి వరి కో వరి కోతలు కోసే వరకు ఏమేమి పనులు ఉంటాయి, ఎంత ఖర్చు, అవి కూడా నేను పెడతాను నెక్స్ట్ వీడియోలో. లాస్ట్ దాకా ఎంత ఎన్ని పండినాయి అనేది కూడా పెడతాను. సరిపోయిందా పాయే? ఇదే యువతలకే అందరూ చేస్తూ ఉన్నారు వీడియో. సరే చూద్దాం, మనం నిద్రలేస్తే మనం పదిహేను సంవత్సరాలు చేస్తున్నాం. దిగుబడిలో బాగా నేను దిగుబడి తెస్తాను. నిద్రలేసిన కాడి నుంచి నాకు ఆరోగ్యం బాగలేకపోయినా కానీ గమ్ముగా దుప్పటి తీసుకొని పనుకుంటాను. కానీ అదే పైరుకి కానీ నాకు బాగలేకపోతే నాకు అస్సలు బాగుండదు. అది హాయిగా పైరు చక్కగా ఉందంటేనే నేను హాయిగా నిద్రపోతాను. మా ఇంట్లో ఆవిడ కూడా బాగాలేదు కదా వెళ్ళి చూపించుకో చూపించుకో అంటుంది. అదే తగ్గిపోద్ది, దుప్పటి కప్పుకొని పనుకుంటాను. కానీ పొలంలో మాత్రం కొద్దిగా ఏదన్నా చీడపీడలు పురుగు అట్లా ఉంటే అస్సలు రాత్రి ఉదయాన్నే ఎలా కూలోళ్ళని ఎలా చేయాలి, ఎవరిని పట్టుకోవాలా అని చెప్పని ఇమీడియట్లీ రేపు నాకు రావాలా అని చెప్పని వాళ్ళని బతిలాడుకొని కూలోళ్ళు వస్తారు మనకి. కర్రలు మన లక్ ఏంటంటే నారు పోసిన కాడి నుంచి ఎల్లవల్లో వచ్చింది నారు. ఎండల మధ్యలో కాసినాయి. మళ్ళా మన నాట్లు వేసిన కాడి నుంచి చూడండి మన పైరు పచ్చగా ఉంది, ఏం కొద్దిగా కూడా వాడలేదు. అదే భగవంతుడి దయ. ఆ భగవంతుడు లేకపోతే మనం ఎక్కడున్నాం? అంతా భగవంతుడి దయ.